హర శంకర హర శంకర ఇదే మాటరా, తల్లి బిడ్డనోసారి కలిపేవా. అయ్యో చూపరా.
క్షమించు తల్లి, క్షమించు. నా బొట్టు పెట్టానా?
పెట్టాలా?
పెట్టలేనా? పెద్ద పెట్టానా బొట్టు? అన్న పూ పూలు ఓకే. జాకెట్ కూడా అన్న, పొడి బియ్యం కట్టనా?
కట్టకూడదు నాకు అట్ట వెళ్ళిపోతుంది.
ఏ
అంటే వాళ్ళ మళ్ళీ వాళ్ళ పెట్టినారట, అంటే ఆడ లోపల పెట్టినారట, బయట పెట్టి పడేస్తారు.
అట్లా లోపల పోతాయన్నా పొడి బియ్యం? ఆయన కట్టి పెట్టాను. ఓకే, పద్ధతిగానే కట్టాను కట్టాను. నేను చూసుకుంటా, నీకు డబ్బులు నేను ఇస్తాను. అన్నీ కట్టాను. ఒడి బియ్యం కట్టి బియ్యం పెట్టి బియ్యం అని దాంట్లో ఏమన్నా గాజులు ఉన్నాయన్న, గాజులు ఏమన్నా ఏదో ఆకొక ఈడే పెట్టలేనా, కవర్ తీయలేనా గాజులు కొంచెం అట్లా.
గాలి లోపల ఏనారన్న దాన్ని పెట్టేస్తా.
ఓకే అటు పెట్టాను, శాస్త్ర ప్రకారం పెట్టాను.
ఇప్పుడు గాలి అలా పెట్టాను, చేతులు కాడ పెట్టాను.
కొంచెం అన్ని అన్నీ కట్టాను, అన్నీ కట్టి బియ్యం కింద అయినా దాంట్లో దాంట్లో వేసేసాను.
అంటే మామూలు ఉడిపిన మొత్తం దాన్ని పెట్టేస్తా.
ఆకులు ఒక నోట్లో పెడతారా, పెట్టరాను అట్లా వద్దానా?
పెట్టాలా?
పెట్టానా?
రెండు పెట్టాలా? మీ మీ ఆచరణ అట్లా ఇటు రెండు పెట్టాలా?
అవును.
నాకు అంత ఐడియా లేదు.
మామూలు ఏం లేదు, రెండు ఆకులు రెండు ఆకులు రెండు ఆకులు అట్లా ఒక్కలు పెట్టి నోట్లో పెట్టాను. అసలు అనాథ గిడిచిపెట్టింటాను నిన్న మొన్న.
తల్లి క్షమించు తల్లి.
టెంకాయ దింపులో కొడుతున్నా.
కొడతలేనా అట్లా కట్టానా, అట్లా కట్టేయాలని బాగా గట్టిగా కట్టాను అంత. బియ్యం ఇట్లా ఇప్పానా, ఇప్పు ఇప్పు ఇవన్నీ ఇప్పాను ప్యాకెట్లు అన్నీ కట్టి తీసి కవర్లు వేసేసి గట్టి గంటు కట్ట అన్ని ఇప్పి దాంట్లో వేసేసేయి.
బియ్యం కింద వేయాలా?
బెల్లం అన్నీ తీసాను, బెల్లం కూడా అన్నీ తీయను.
ఓకే ఓకే
గాజులు కూడా అట్లా పైన పెట్టాను కొంచెం.
చేస్తా చేస్తా చేస్తా. ఓకే
నోట్లో కొంచెం ఆకు ఒక పెట్టాను అంతే, ఏం లేదు.
నోట్లో పోతే నోరు మూసుకుపోతాడా?
వద్దులేను సర్లేను అన్నీ కట్టాను, గంటు కట్టాను.
నంద్యాల పోవాలా ఇప్పుడు ఈ బ్యాంక్ అంటే అది ఆడికి కదా.
ఆ పసుపు కూడా ఇటు ఇల్లు అసలు చించాను పసుపు ఆ మీదేనా కొంచెం లోపల వేసేయాలి, ఆ మీద వేసేసి
చేసిన
సర్లే సర్లే మా
పసుపు కూడా అయినా కొంచెం పసుపు కూడా అయినా
సర్లే. బండి ఇంకా లేదు, అది కార్లో ఏమంటా. సర్లే సర్లే.
డై చల్.
ఆ మీద కూడా కొంచెం ఏమైనా పైన
ఎస్ ఎస్ ఎస్.
గంటు కట్టాను. నెత్తికాడ పెట్టాను అంతే. అది అది అంతా నెత్తికాడ పెట్టేసాను. తప్పైంది క్షమించమ్మా. పుల్లండ పుల్లండ అట్లా ఈయనే వేసేయలేను పుల్లండ ఇట్లా ఏనా ఇట్లా. ఓకే.